Hi friends, welcome back to our channel Uma Talks. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారు అని అనుకుంటున్నాను. నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. అలానే మన వీడియో కొంచెం మందికనే రీచ్ అవుతుందండి. వీడియోస్ అనేవి కొంచెం లేట్ అవుతున్నాయి. ఎందుకు అంటే మేము హైదరాబాద్ అనేది వెళ్ళామండి. హైదరాబాదు ఎందుకు వెళ్ళాము, ఏంటి, సడన్గా వెళ్ళవలసి వచ్చింది హైదరాబాద్ కూడా. ఎందుకు వెళ్ళాము ఏంటి అదంతా కూడా కమింగ్స్ వ్లాగ్స్లో మీతో షేర్ చేసుకుంటాను తప్పకుండా. నాకు ఇవన్నీ అరకు వ్లాగ్స్ అవన్నీ కూడా బ్యాలెన్స్ ఉండిపోయినాయండి. ఇవన్నీ క్లియర్ అయిపోతే నెక్స్ట్ హైదరాబాద్ ఇవన్నీ కూడా మీకు వ్లాగ్స్ అయితే షేర్ చేస్తాను. అప్పుడు చెప్తాను ఎందుకు వెళ్ళాము ఏంటి అదంతా కూడా. మేము అరకులో ఉన్నాం కదా, వెళ్ళే వేలో ఇక్కడ మామిడి చెట్టు కనిపించింది అనమాట. ఆ రోజంతా కూడా కొంచెం క్లైమేట్ అనేది కూల్గా ఉండి గాలేస్తూ వర్షం అది పడుతుంది కదా, ఆ మామిడి చెట్లకి మామిడి పళ్ళు అనేవి <clears throat> కిందకి రాలుతూ ఉన్నాయి. సరే తీద్దామనేసి మేమైతే మా పెద్ద బాబు నేను దిగి మామిడికాయలు అయితే తీసుకుని ఇక్కడ నీట్గా కడిగేసి తింటూ ఉన్నాం. బాగున్నాయి కాయలు అయితే. ఆ రోజంతా కూడా మబ్బుగానే ఉందండి. వెదర్ అంతా కూడా కూల్గా ఉండి మరి అంత పెద్ద వర్షం ఏమి కాదు, లైట్గా చినుకులు పడుతూ అలా చల్లగా మబ్బేస్తూ ఉందన్నమాట. బాగుంది ఆ రోజు జర్నీ అంతా కూడా బాగా అనిపించింది. ఎక్కడ మేము ఇబ్బంది పడింది ఏమీ లేదు, ప్రశాంతంగా అనిపించింది అనమాట. చూస్తున్నారు కదా ఇక్కడ పనస చెట్టు, వే అంతా కూడా పనస చెట్లే అండి. పనస చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయంటే ఒక్కొక్కటి మనం తినే కాయలు ఉంటాయి, నెక్స్ట్ ఇంకొకటి మనం కూర వండుకుంటాం కదా పిక్కలతో, ఆ కాయలు ఉంటాయి అన్నమాట. ఇవి ఏం కాయలు అనేది నాకు అంత తెలియదు, కానీ చెట్టు నిండా మాత్రం భలే ఉన్నాయి చక్కగా చూడడానికి. మేము అరకు నుంచి వచ్చేటప్పుడు కూడా ఒక పనసకాయ కొన్నామండి. మాకు అంత తెలియలేదు ఏది తినేటి కాయ లేదంటే కూరుండే కాయ, అదంతే మా అంత ఐడియా లేదు, అందుకని తీసుకున్నాం. కానీ ఇంటికి వచ్చిన తర్వాత అస్సలు బాగాలేదు. అది చూస్తే అది కూర వండుకునే కాయ అన్నమాట. ఇంక నెక్స్ట్ ఇంకా వెదర్ చూస్తున్నారు, వ్యూ అంతా కూడా ఎంత బాగుందో. నాకు ఎందుకో తీయాలనిపించి అలా షూట్ చేశాను అనమాట. వర్షం, ఆ రోడ్డు అవి అంతా కూడా భలే అనిపించింది. ప్రశాంతంగా చక్కగా కార్లో అయితే మూవీ చూసుకుంటూ వెదర్ని ఎంజాయ్ చేస్తూ ఆ రోజు జర్నీ అయితే చాలా హ్యాపీగా చాలా బాగా జరిగిందండి. ఎంజాయ్ చేస్తూ అయితే మేము అరకు అనేది వెళ్ళాం అనమాట.
ఇంకా వెళ్తూ మాకు ఇక్కడ చాపరాయి స్టార్ట్ అయ్యిందండి. మేము ఇలా నర్సీపట్నం బ్యాక్ సైడ్ నుంచి ఎట్లా వచ్చాం కాబట్టి ఫస్ట్ వ్యూ అనేది చాపరాయి వస్తుందన్నమాట. లేదు అంటే మనకి పెందుర్తి మించి అది వైజాగ్ మించి అట్లా వస్తే కనుక మనకి చాపరాయి అనేది లాస్ట్ వ్యూ అవుతుందన్నమాట. మేము ఎప్పుడూ పెందుర్తి నుంచి వస్తాం కాబట్టి మాకు ఎప్పుడు ఇది కూడా లాస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు మనం రివర్స్లో వచ్చాము కాబట్టి ఫస్ట్ వ్యూ అయితే చాపరాయి అండి. ఆ రోజంతా వర్షం పడడం వల్ల మేమైతే ఇంక లోపలికైతే వెళ్ళలేదండి, భయమేసింది. ఎందుకంటే ఎక్కడైనా స్లిప్ అయినా కానీ పడతాము, ఎందుకు వచ్చిందిలే అనేసి మేమైతే బయట నుంచి అట్లా షూట్ చేశాను. ఇదంతా కూడా చూస్తున్నారు కదా, లోపలికి వెళ్ళినా అదే ఉంటుందిలేండి, అంటే కొంచెం దగ్గర నుంచి చూస్తామన్న ఫీల్ ఉంటుంది అంతే. ఎందుకు రిస్క్ అనిపించి నాకైతే ఇంక నేను వద్దని చెప్పాను. పిల్లలు కదా, కొంచెం స్పీడ్గా నడిచినా కానీ పడిపోతారు, ఎందుకు వచ్చిందిలే అనేసి ఇంకా మేమైతే ఇంక లోపలికి వెళ్ళలేదండి. ఇక్కడ ఎంట్రీ టికెట్ కూడా ఉంటుంది. అడల్ట్కి అయితే 50 రూపీస్, చైల్డ్కి అయితే 30 రూపీస్ అనమాట. ఇదంతా చూస్తున్నారు కదా, బయట వ్యూ అనమాట ఇదంతా కూడా. ఇవన్నీ షాపులు ఇవన్నీ అనమాట. మేము లాస్ట్ టైం 2 టైమ్స్ అట్లా వెళ్ళామండి. 2 టైమ్స్ కూడా లోపలికి వెళ్ళాము. ఇంక సర్లే అనేసి మేము ఇంకా వర్షం కూడా పడుతుంది అనేసి ఇంక లోపలికి వెళ్ళలేదు. ఇక్కడ బయట అయితే ఇక్కడ చీకులే అమ్ముతున్నారు కదా, అవి తినేసి మేమైతే ఇంకా స్టార్ట్ అయ్యామండి. ఇదని చూస్తున్నారు కదా, లోపల వెళ్ళే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా స్లో వెళ్తున్నారు, ఎక్కడ స్లిప్ అయినా కానీ పడతామనేసి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అరకులో డాన్స్ లేడీస్ శారీస్ అనేవి డిఫరెంట్గా కట్టుకుంటారండి. అక్కడ లేడీస్ అందరితోనూ డాన్స్ అనేది చేపిస్తున్నారు అనమాట సాంగ్ పెట్టి. ఇప్పుడే అయిపోయినట్టుంది, ఆపేశారు. మేమైతే ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అవుదామనేసి ఒక 2 ఫొటోస్ అట్లా షూట్ చేస్తాను. మా చిన్నోడు అప్పుడే పడుకుని లేచాడు, అందుకే కొంచెం డల్గా ఉన్నాడు. డల్గా ఉన్నాడు అని అంటే ఇంకా డల్గా అయిపోతాడు అనేసి మేము ఇంకేమీ మాట్లాడలేదు. జస్ట్ అట్లా ఫోటో తీయించేసుకుని అయితే మేము
20 రెండు ఇవ్వండి. బాగుంటుంది. లాస్ట్ టైం తిన్నాం కదా అక్కడ మన బీచ్లో, గుర్తుందా? పొద్దున్నే సాయంత్రం ఆన్ చేస్తాను, అందుకని వర్షం పడుతుంది, రిస్క్.
పల్లీరా పల్లి పల్లి బాయిల్డ్ పల్లి.
ఇవాళమ్మా వేడి వేడి చెనక్కాయలు స్వీట్ కార్న్ కావాలా మేడం?
నాకు పీకులు తిన్నా ఫస్ట్.
చిల్లరంతా అయిపోయింది.
మేమైతే అక్కడ అవి తినేసి మేము మా హస్బెండ్ నేను కూడా పల్లీలు తీసుకున్నాము. అవి కూడా తినేసి చక్కగా ఎంజాయ్ చేసేసి అయితే మేము ఇంకా స్టార్ట్ అయ్యామండి. ఇదే అరకు అనమాట. ఇక్కడ రెడ్ కలర్ ఉంది కదా, అదే అరకు బస్ స్టాప్. మేము యాక్చువల్‌గా ఇప్పుడు వచ్చిందైతే కార్‌లో వచ్చాం కానీ, లాస్ట్ టైము ఒకసారి అయితే కార్‌లో వచ్చామండి. ఒకసారి అయితే మేము పిల్లలు ట్రైన్ అంటున్నారని ఇదే railway station, Araku railway station అండి ఇది. పిల్లలు ట్రైన్‌లో వెళ్దాం అంటున్నారనేసి మేము అప్పుడు ట్రైన్‌కైతే వచ్చామన్నమాట. కానీ ట్రైన్‌లో వస్తే బావుంటుందండి. భలే ఎంజాయ్ చేస్తాము ట్రైన్‌లో వచ్చినా కూడా. అవి గృహలు ఉంటాయన్నమాట. గృహల్లోంచి వెళ్తూ ఉంటుంది ట్రైన్ అంతా కూడా. గృహలు వచ్చాయంటే ట్రైన్‌లో అందరూ అరుస్తూ చీకటిగా అయిపోయి భలే ఉంటుందండి. ట్రైన్‌లో వచ్చిన ఎక్స్‌పీరియన్స్ అనేది బాగుంటుంది. కానీ లోకల్‌లో తిరగడానికి కొంచెం ఇబ్బంది ఉంటుందన్నమాట. ఇదే అండి మేము ఉండే రిసార్ట్స్ అన్నమాట. ప్రకృతి రిసార్ట్స్ అండి. మేము ఎలా ఉంటుంది ఏంటో అనుకున్నాను కానీ ఆన్‌లైన్‌లో బుక్ చేశారు కదా! రేటింగ్ అంతా కూడా బాగానే ఉంది. కానీ వచ్చేంత వరకు మాకు డౌట్‌గానే ఉంది. ఎలా ఉంది ఏంటి అనేసి. కానీ రూమ్ అయితే పర్వాలేదు, బాగానే ఉందండి. ఇదంతా కూడా సింగిల్ బెడ్‌రూమ్ అన్నమాట. ఒక టీవీ అట్లానే ఒక టీవీ, ఒక బెడ్, అట్లానే మనకి డ్రెస్సింగ్ టేబుల్, అట్లానే ఒక బట్టలు పెట్టుకోవడానికి ఒక చిన్న కబోర్డ్ అనమాట. ఇక్కడ ఏంటంటే బెడ్ మీద బాగా అడ్జస్ట్ అయితే ఒక 3 మెంబర్స్ అడ్జస్ట్ అవుతారు. కానీ ఇక్కడ విండోది కూడా వాళ్ళ ప్లేస్ అనేది వేస్ట్ కాకుండా ఎక్కడ కూడా చిన్న బెడ్ వేసారనమాట. మా పెద్ద బాబు అయితే అక్కడే పడుకున్నాడు నైట్ అంతా కూడా. భలే అనిపించింది. అది కూడా వేస్ట్ కాకుండా. మేము ఇంకా నైట్ అయితే మేము డిన్నర్‌కనేసి బయటికి స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ మేము రాయల్ దర్బార్ రెస్టారెంట్‌కి వచ్చామన్నమాట. గూగుల్‌లో చూస్తే దీనికి రేటింగ్ అనేది బాగుంది. సరే చూద్దాం అనేసి అయితే మేము ఈ రెస్టారెంట్‌కి అనేది వచ్చామండి. ఇక్కడ ఆ రోజు స్పెషల్స్ ఏంటో అవన్నీ కూడా బోర్డు అనేది పెట్టారనమాట. మేము ఇంక లోపలికి వెళ్ళి అరకొచ్చిన తర్వాత బ్యాంబో చికెన్ తినకపోతే ఎట్లా చెప్పండి. బ్యాంబో చికెన్ అట్లాగే యాజ్ యూజువల్‌గా మేము ఎక్కడికి వెళ్ళినా పిల్లల కోసం చికెన్ దమ్ బిర్యానీ ఆర్డర్ చేస్తాం కాబట్టి ఇంకా రెండే మేము ఆర్డర్ చేసుకుని అయితే ఆ నైట్ అనేది డిన్నర్ ఫినిష్ చేస్తామండి. ఇదంతా కూడా లోపలికి వెళ్ళేదన్నమాట. బుద్ధుని బొమ్మ అనేది చాలా ప్రశాంతంగా అనిపిస్తది. ఆ విగ్రహం బొమ్మ చూడగానే మళ్ళీ. లోపల పెద్ద అక్వేరియం అనమాట. పెద్ద పెద్ద చేపలు అవన్నీ ఉన్నాయి. భలే అనిపించింది. <chuckles> మా అక్వేరియం ఉంది కానీ అది ఎందుకనో తెలీదు, ఫిషెస్ అనేవి సరిగ్గా ఉండట్లేదు. ఒక 1 వీక్ 10 డేస్ ఉంటున్నాయి. తర్వాత చచ్చిపోతున్నాయి. ఇంక నాకు చిరాకొచ్చి ఇంకా అవేమి వాటర్ అదేమి వేయకుండా నేను ఇంక జస్ట్ అట్లా వదిలేసాను అంతే. చూస్తున్నారు కదా! నేను ఫస్ట్ బ్యాంబో చికెన్ వీడియో తీయడం మర్చిపోయాను. లాస్ట్ ఇది చికెన్ బిర్యానీ తీస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరొక అరకు వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు bye. Please subscribe. Thank you for watching.